శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఆ ఇంటి ఇల్లాలి మీదే అది అంతా కూడా ఆధారపడి ఉంటుంది. శాస్త్రాల ప్రకారము స్త్రీలు కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదు. స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయి, ఏ పనులు చేసినట్లయితే దౌర్భాగ్యం ఆ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేసే అలవాటుని చేసుకోవాలి. వారానికి ఒక్కరోజైనా కూడా గడపకు పసుపు కుంకుమను పెట్టాలి. పూజా గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయము సాయంత్రము కూడా ఖచ్చితంగా నీటిని ఉంచాలి. గురువారం రోజున స్త్రీలు తల స్నానం చెయ్యకూడదు. అదేవిధంగా గోళ్ళు జుట్టు కూడా కత్తిరించుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. ఈ విధంగా ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోనికి దౌర్భాగ్యం వస్తుంది. లక్ష్మీనారాయణులకు ఇద్దరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రమైన గురువారం రోజున తలస్నానం చెయ్యడము, గోళ్ళు కత్తిరించుకోవడము, జుట్టు కత్తిరించుకోవడము ఇవన్నీ కూడా నిషేధించబడినదిగా మన గ్రంథాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఇంట్లో నిమ్మకాయ దీపాన్ని పెట్టకూడదు. దేవాలయాలలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఇల్లు ఊడ్చిన తరువాత చీపురును నిలబెట్టి ఉంచకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయిన తర్వాత అసలు ఉతకకూడదు. అలా ఉతికినట్లయితే మీ ఇంట్లో దౌర్భాగ్యము అనేది తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీపాలు పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపాన్ని పెట్టినట్లయితే ఆ కుటుంబము మొత్తము కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. నిద్ర లేవగానే ఆ దుప్పటిని చక్కగా దులిపి ఆ తర్వాత మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా వేసుకుని అక్కడే కూర్చుని ఉంటుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి, వేరే ఏ దిక్కున కూడా ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. సాయంత్రము నిద్రపోయే ముందు వంట పాత్రలను, వంటగదిని, మన గ్యాస్ స్టవ్ను కూడా ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా శుభ్రం చేసుకున్న తరువాత మాత్రమే నిద్రపోవాలి. ఇలా చెయ్యకున్నట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే ఇంట్లో మహిళలు చాలామంది ఈ మధ్య కాలంలో జుట్టు విరబోసుకునే నిద్రపోతూ ఉన్నారు. కానీ ఆ తప్పుని అస్సలు చెయ్యకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఇంట్లోనికి జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది.
పెళ్ళైన స్త్రీలు రాత్రి వేళల్లో భోజనం చెయ్యకుండా అలగకూడదు. ఆహారాన్ని తినకుండా నిద్రపోకూడదు. పెళ్ళైన మహిళలు బొట్టు లేకుండా తిరగకూడదు. స్త్రీలు బహిష్ట సమయంలో తలలను పువ్వులు పెట్టుకోకూడదు. పెళ్ళైన మహిళలు బంధువుల ఇంట్లోనో స్నేహితుల ఇంట్లోనో ఎక్కువ రోజులు ఉండకూడదు. ఈ విధంగా చేసినట్లయితే ఆమె వివాహ బంధంలో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు వెళ్ళిన ప్రతి దేవాలయాల నుండి కూడా విగ్రహాలను కొని తెచ్చుకుని ఇంటి నిండా పెట్టుకోకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలను వదులుకోకూడదు. ఉదయం లేవగానే అద్దాన్ని చూడకూడదు. తల దువ్వుకోకూడదు. రోజు దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొలది ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతములు, నోములు, దీక్షలు ఏదైనా పరిహారాల సమయంలో నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ ఉపయోగించినట్లయితే మీ పూజలకు మరింత ఫలితాలు అనేవి వస్తాయి. కానీ కల్తీ నూనెలను మాత్రము వాడకండి. ఉతికిన బట్టలను మాత్రమే స్నానం చేసిన తరువాత ధరించాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్లపై వేసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. బీరువాకి అద్దం ఉండకూడదు. అందులో మొహం చూసుకోవడము, తల దువ్వుకోవడం లాంటివి చేసినట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఆ ఇంట్లోనికి ధనం అస్సలు నిలబడకుండా అయిపోతుంది. సాయంత్రము ఆరు గంటలు దాటిన తరువాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు, మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయిన తర్వాత పెరుగు, ఊరగాయని ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే అవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజున చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే కనుక వీటిని ముందు రోజే తెచ్చుకుని పెట్టుకోండి. మీ జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజున కోడిగుడ్డు తినకండి. శనివారం రోజున నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకండి. ఎవరైనా శనివారం రోజున బహుమతిగా ఇనుప వస్తువులు, నల్లటి వస్త్రాలు, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులను ఇస్తే వాటిని మీరు అస్సలు తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. పూజా ప్రదేశంలో వెంట్రుకలు పడినట్లయితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వంటను చెయ్యకూడదు. పొరపాటున అందులో మీ ఉమ్మి కనుక పడినట్లయితే అది చాలా పెద్ద మహాపాపం అవుతుంది. శుక్రవారం స్త్రీలు ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు గాజులను వేసుకోవడం చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టుని ఉంచకండి. ఇంటి ముందు అరటి చెట్టు కూడా ఉంచకూడదు. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. పొద్దుపోయిన తర్వాత తులసి కోటకు నీటిని పొయ్యకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి శ్రీకృష్ణుడుగా భావించి పూజ చేస్తూ ఉన్నట్లయితే మీకు చాలా చాలా మంచిది. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పును కొనుక్కోండి. అప్పుడు మీ ఇంట్లోనికి ధన ఆగమనము అనేది పెరుగుతూ వస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత మాత్రమే వారిని పంపించాలి. రాత్రిపూట గాజులు, తాళి పక్కన తీసి పెట్టుకోకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్స్ గాని వేసుకోకూడదు. పిన్నీసులను అస్సలు ఉంచుకోకూడదు. దేవుడికి వాడిన పసుపుని మంగళసూత్రానికి పెట్టుకోవడము చాలా మంచిది. సాయంత్రం సమయంలో అపశకునపు మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను ఎప్పుడూ కూడా పలకకండి. శని, పీడ, దరిద్రం వంటి పదాలను స్త్రీలు ఏ సమయంలోనూ కూడా పలకకూడదు. ఇలాంటి పదాలను వాడడం వలన చెడు జరిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. వారానికి ఒక్కసారైనా కూడా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. సంధ్యాకాలంలో ఎప్పుడూ కూడా గొడవలు పడకూడదు. ఆ సమయాన్నే ప్రదోషకాలము అంటారు. సాయంత్రం సమయంలో చేసే పూజ చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్నటువంటి తువాలను తలుపు పైన వేయకూడదు. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్మకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టుకుంటూ చాలాసేపు కూర్చోకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరినీ కూడా తిట్టకూడదు. ఆ తిట్లు మనకే శాపంగా మారుతాయి. మంగళవారము, శుక్రవారము గోళ్లను కత్తిరించుకోండి. పేలును కొక్కడము, దువ్వడము చెయ్యకూడదు. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. సూర్యాస్తమయం లోపే ఇంటి నుండి చెత్తను తొలగించుకోవాలి. సూర్యాస్తమయం అయిన తరువాత ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడేయకూడదు. దీని వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయ్యే అయి రెండు చేతులలోనూ రెండు చేతులను పెట్టుకుని తలని ఎప్పుడూ కూడా గోకకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలిపై కాలు వేసుకుని ఆడిస్తూ ఉండడము అస్సలు మంచిది కాదు. రాహుకాలంలో స్నానం గాని భోజనాన్ని కానీ అస్సలు చెయ్యకూడదు. వెండి వస్తువులను ఎవ్వరికీ కూడా బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంచకూడదు. కొంచెం దూరంగానే ఉండాలి. ఎవరికైనా ఇచ్చిన డబ్బులు కానీ, ఈ రోజు ఆ రోజు ఏ రోజైనా వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు.
ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత తీసుకుని బీరువాలో పెట్టుకోవాలి. దీని ద్వారా మీ ధనానికి ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మీ ధనము అనేది రెట్టింపు అవుతుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివరిలో కొద్దిగా పసుపు బొట్టు పెట్టుకోవడం చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.